ఒక పక్క రైటర్గా, ఒక పక్క సినిమాలు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు కమర్షియల్గా ఆదిత్య ఓంకి ఒక మంచి ప్లాట్ఫామ్ దొరకలేదు అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది.
హ్మ్. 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 ఇప్పుడు కూడా అదే నడుస్తుంది సార్.
హ్మ్. బట్ ఎనీహౌ మీకు తెలుగులో మంచి చాలా ఆపర్చునిటీస్ అయితే వచ్చాయి మీకు.
ఇంకా హ్మ్. హ్మ్. హా, హా, అవునండి. హ్మ్. రికగ్నిషన్ ఉంది సార్, డెఫినెట్లీ దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. ఆదిత్య ఓం అంటే ఒక రికగ్నిషన్ అయితే ఉంది ఖచ్చితంగా.
హా, ఒక రికగ్నిషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ ఇప్పుడు వరకు నాకు కొంచెం బాధ ఏంటంటే, ఇప్పుడు వరకు కూడా పెద్ద ఫిల్మ్ మేకర్స్, పెద్ద సినిమాలు, పెద్ద ప్రొడక్షన్స్ నేను చాలాసార్లు అప్రోచ్ అవుతూనే ఉన్నాను.
హ్మ్.
కానీ వాళ్ళు సీరియస్గా ఇప్పుడు వరకు కన్సిడర్ చేయలేదు ఈ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా.
ఓకే. అవునండి.
సో అందుకే నేను అండ్ నేను చేసిన ఈ చిన్న సినిమాలు జనాల దగ్గరికి వెళ్ళలేదు, దహనం వెళ్ళలేదు, నాతో నేను కూడా వెళ్ళలేదు సెకండ్ ఇన్నింగ్స్లో.
అవును. హ్మ్.
అందుకే నేను బిగ్ బాస్కి వెళ్ళాను.
ఓకే.
సో
ఒక్కసారి మళ్ళీ మిమ్మల్ని అందరూ కూడా రిమెంబర్ చేసుకోవాలని.
సో ఒక్కసారి మళ్ళీ జనాలతో కనెక్ట్ అవ్వడానికి, ఒక్కసారి మళ్ళీ అందరికీ గుర్తించడానికి సో నేను బిగ్ బాస్కి వెళ్ళాను.
హ్మ్.
సో అది నాకు మంచి ప్లస్ అయిందండి నిజంగా.
అదే. అంటే యాక్చువల్గా ఇప్పటికీ స్టిల్ ఆదిత్య ఓం అంటే అందరికీ లాహిరి లాహిరి లాహిరిలో మాత్రమే
కరెక్ట్. సినిమాలు చెప్తే ఓన్లీ మాత్రం లాహిరి.
గుర్తు. అదే.
కొంచెం అంటే ఎక్కువ సినిమా ప్రేమిలు కానీ సినిమా అట్లాంటి వాళ్ళకి ధనలక్ష్మి I love you అది అన్నీ కూడా తెలుసు.
హ్మ్.
బట్ మెయిన్ సినిమా అంటే ఇప్పుడు వరకు నేను చేసిన ట్వంటీ సిక్స్ ఫిల్మ్స్ తెలుగులో ఓన్లీ మాత్రం లాహిరి లాహిరి లాహిరిలో గుర్తుకి వస్తుంది ఈరోజు కూడా.
వస్తుంది.
అది దాంట్లో నిజమే అండి, చేశారండి.
ఆ తర్వాత మీరు చాలా సినిమాలు చేసినా అదొకటే. అంటే మీరు అన్నట్టు ఆ మెయిన్ స్ట్రీమ్లో పెద్ద సినిమాలు పడకపోవటం అనేది మీకు కొంచెం డ్రాబ్యాక్.
పడకపోవడం సార్. అవునండి.
ఒకానొక టైంలో మీరు డిప్రెషన్ కూడా గురైపోయి ముంబైకి వెళ్ళిపోయారు కదా, అక్కడ ట్రై చేశారు కదా, అక్కడ కూడా ఎందుకు మీకు అంత రాలేదా? ఎందుకంటే మీరు ఫస్ట్లో హిందీ సీరియల్స్తోనే మీరు అక్కడ మంచి పాపులర్ అయ్యారు కదా.
అక్కడ సార్ సార్ ఏమైంది, మళ్ళీ సీరియల్స్ చేయాలంటే నాకు ఆ టైంలో చాలా అవకాశాలు దొరికాయి సార్.
హ్మ్.
కానీ ఒక్కసారి సినిమా హీరో అయిన తర్వాత మళ్ళీ సీరియల్స్ చేయడం నాకు ఏదో ఇన్సల్టింగ్ అనేది కొంచెం పెద్ద వర్డ్, కానీ ఏదో డౌన్ గ్రేడింగ్గా అది అలా ఇది అంటే ఒక ప్రమోషన్ అంటారు, ఒక డిమోషన్ అంటారు, ఒక డిమోషన్ లాంటివి నాకు అనిపించింది.
అలా ఫీల్ అయ్యారు. హ్మ్. హ్మ్.
నాకు లైఫ్ లాంగ్ ప్యాషన్ అంటే సినిమా మాత్రమే.
ఓకే.
సో అందుకే నేను అక్కడ ఫ్రాంక్గా చెప్పాలంటే యాక్టింగ్ గురించి పెద్దగా ట్రై చేయలేదు.
ఓ.
ఓన్లీ మాత్రం రైటర్గా, ప్రొడక్షన్ మేనేజర్గా అండ్ డైరెక్టర్గా ట్రై చేశాను సార్ మ్యాక్సిమం.
హ్మ్. డైరెక్టర్గా. ఓకే.
సో అక్కడ నుంచి నా కెరియర్ మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్.
స్టార్టింగ్ విత్ శూద్ర ఫిల్మ్, అది కాస్ట్ సిస్టమ్ మీద మేము చేశాను.
హ్మ్.
శూద్ర తర్వాత బందూక్ చేశాను, బందూక్ తర్వాత మాసాబ్ చేశాను. మధ్యలో ఒక the dead end అని ఒక ఇంగ్లీష్ సినిమా కూడా నాకు దొరికింది.
ఓకే.
సో ఇప్పుడు అది తర్వాత డైరెక్టర్గా డైరెక్టర్గా రైటర్గా అండ్ ఇప్పుడే జస్ట్ సంత్ తుకారాం కంప్లీట్ చేశాను.
ఇది ఇది ఏంటి? ఇది డైరెక్టర్గా, రైటర్గా? ఓకే. ఓకే. హ్మ్.
So that film is going to come in February హిందీలో.
హిందీలోనే.
సో ఇక్కడ ఏఎన్ఆర్ గారు భక్త తుకారాం చేశారు కదా sir, Same same film చేశాను, same same story.
yes. same కాదు story. హ్మ్.
Next నేను సంత్ తులసిదాస్ మీద ఇంకొక బయోపిక్ అక్టోబర్లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
తులసీదాస్ మీదే.
యా, సంత్ Tulsidas Biopic.
Tulsidas biopic? Okay. Okay. ఆ!
So అది అక్టోబర్లో స్టార్ట్ అవుతుంది. ఆ సినిమా కూడా నేను సైన్ చేశాను, నేనే రైటర్ డైరెక్టర్. సంత్ తుకారాంకి కూడా నేనే రైటర్ డైరెక్టర్.
హ్మ్. ఓకే.
సో అట్లాంటి నా ప్రయాణం జరుగుతుంది. సో అక్కడ నేను ఎక్కువ ట్రై చేశాను ఓన్లీ మాత్రం డైరెక్షన్ వైపు హిందీ ఇండస్ట్రీలో.
సో, అంటే మీ నా దె ఓకే. ఎందుకని? అంటే మీరు కావాలని అట్లా అంటే యాక్టర్‌గా రావట్లేదని చెప్పేసి మిమ్మల్ని ఇట్లా
సార్ నాకు ఉన్న తెలుగు ఇండస్ట్రీలో ఉన్న అనుభవం ప్రకారంగా నాకు ఏమనిపించింది, హీరోస్కి కానీ యాక్టర్స్కి లైఫ్ చాలా చాలా అంటే చాలా వరకు లక్ మీద అది మీద కూడా డిపెండ్ అవుతుంది.
ఓకే.
సో కానీ మనం అంటే సార్ ఒక రైటర్ డైరెక్టర్కి ఎప్పుడైనా లైఫ్ లై లాంగ్ లైఫ్ ఉంటుంది.
హ్మ్.
ఓకే, డైరెక్టర్గా ఒక ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఒక రైటర్గా మీరు మీ దగ్గర ఉన్న క్రియేటివిటీ ప్రకారంగా ఎప్పుడైనా మీరు సిక్స్టీ వయసు ఉన్నప్పుడు కూడా సెవెంటీ వయసు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రైట్.
సో అది నాకు అనిపించింది సార్. సో అందుకే నేను ఎక్కువగా రైటింగ్ అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి వెళ్ళాను.
ఓహ్! హ్మ్.
ఇంకోటి ఈరోజు హిందీ ఇండస్ట్రీలో చాలా సార్ సాడ్ విషయం ఏంటంటే మంచి రోల్స్ రావాలంటే you have to do lot of lobbying and family connections అన్నీ కావాలి. సో హండ్రెడ్ పర్సెంట్ సార్, అది నెపోటిజం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక రియాలిటీ సార్.
ఫ్యామిలీ కనెక్షన్స్ కావాల్సిందేనా? హ్మ్.
హిందీ ఇండస్ట్రీ అయినా సరే తెలుగు ఇండస్ట్రీ అయినా సరే that is a reality అండి.
Okay. అంటే అంటే నేననేది నె నెపోటిజం అనేది ఒక ఫస్ట్ ఛాన్సో లేదా చ సెకండ్ ఛాన్స్ వరకే ఉంటుంది.
So that is good or bad నేను అనను,
సో, మీకు టాలెంట్ గనక లేకపోతే వాళ్ళని రిజెక్ట్ చేశారు కదా ఆడియన్స్.
అట్లాంటి ఏం లేదు సార్. సార్ సార్ ఓ చాలామంది యాక్టర్స్ ఉన్నారు, ఫ్యామిలీ సంబంధించిన ఫిల్మ్ ఫ్యామిలీ సంబంధించిన చాలామంది యాక్టర్స్ సూపర్ స్టార్స్ ఉన్నారు.
యెస్. ట్రూ అది. హ్మ్.
వాళ్ళకి సిక్స్ సిక్స్ ఇయర్స్ వరకు seven year seven years eight years వరకు ఒక హిట్ కూడా లేదు.
హ్మ్.
కానీ సినిమాలు వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
మాలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా క్యారెక్టర్ యాక్టర్స్కి కానీ ఆర్టిస్టులకి రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయితే ఫినిష్డ్ మ్యాటర్ అండి. ఎవరు పెడతారు మా మీద డబ్బులు?
రైట్. ఓకే. సో, ఎవరైతే ఎవరికన్నా ఆ బ్యాకింగ్ అనేది ఉంటే ఇబ్బంది ఏముండదు.
ఎస్ ఎస్ ఇబ్బంది ఏముండదు సార్.
మీరన్నట్టు six, seven movies fail అయినా గాని మళ్ళీ ఎయిత్ మూవీ మళ్ళీ వస్తది.
సిక్స్ సెవెన్ మూవీస్ కాదండి, ten fifteen twenty movies fail అయినా సరే సినిమాలు వస్తూనే ఉన్నాయి సార్.
హ్మ్.
మీరు హిందీ ఇండస్ట్రీలో కూడా చూడండి, తెలుగు ఇండస్ట్రీ మీకు ఈజీగా అర్థమవుతుంది.
రైట్. హ్మ్.
ఆ పర్సన్కి లాస్ట్ హిట్ ఏంటి, నెక్స్ట్ హిట్ ఏంటి, మధ్యలో ఫైవ్ ఇయర్స్ గ్యాప్.
హ్మ్.
మాలాంటి పర్సన్స్కి ఎవరు చూస్తారు సార్, ఎవరు ఆలోచిస్తారు మా గురించి?
ఓకే.
సో ఆర్టిస్టుల గురించి, so that is a fact అండి.
హ్మ్.
ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ it's ఇక్కడ కనెక్షన్స్ కూడా కూడా చాలా ఇంపార్టెంట్ సార్. సో ఫ్యామిలీ పర్సన్స్కి ఏమవుతుంది సార్, వాళ్ళకి thirty years forty years connections sir.
హ్మ్.
వాళ్ళు గ్రాండ్ ఫాదర్స్ నుంచి వాళ్ళు ఫాదర్స్ నుంచి ఆ కనెక్షన్స్ ఉంది, ప్రొడ్యూసర్స్తో కానీ డిస్ట్రిబ్యూటర్స్తో కానీ ప్రజలతో కూడా.
డిస్ట్రిబ్యూటర్స్‌తో కానీ. హ్మ్.
సో ఒక సెంటిమెంట్ కూడా ఉంటుంది,
అవును. అది వాళ్ళకి ఫేవర్‌గా ఉంటుంది.
ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది.
ఎస్ ఎస్ ఫేవర్గా ఉంటుంది, వాళ్ళు సినిమాలకి ఓపెనింగ్ వస్తుంది, అది అన్నీ.
హ్మ్.
సో బట్ చాలామంది ఇక్కడ నుంచి ఈ వ్యూహంకి, ఈ చక్ర వ్యూహంకి చాలామంది అది బ్రేక్ చేసి కూడా వచ్చారు.
హ్మ్. మనకు తెలుసు. ఈవెన్ చిరంజీవి గారే ఎలాంటి బ్యాకింగ్ లేకుండా వచ్చారు.
ఎస్ కరెక్ట్, రవితేజ, నాని, సో ఇట్లాంటి చాలామంది వచ్చారు.
ఒక రవితేజ, ఒక నాని, అవును. విజయ్ దేవరకొండ ఇలాంటి వాళ్ళందరూ కూడా.
విజయ్ సో బట్ చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
హ్మ్. ఓకే.
సో
సో, మీకైతే ఆహ్, ఆహ్, అసంతృప్తి అయితే ఉంది.
ఉంది హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో.
హ్మ్. టాలెంట్ ఉండి కూడా ఈ ఛాన్సెస్ రావట్లేదు.
Yes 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 సో నాకు అక్కడ కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ ఉంది.
బ్యాకింగ్ అనేది లేకపోవటం వల్ల.
నేను ఆ ప్రయత్నాలు ఉన్నాను ఇప్పుడు కూడా.
ఓకే.
మేబీ నెక్స్ట్ ఇయర్ పెద్ద పెద్ద సినిమాలు కూడా రావచ్చు, కానీ ఆ చిన్న డిస్సాటిస్ఫాక్షన్ ఉంది, ఎందుకు వాళ్ళు పెట్టలేదు, ఎందుకు ఇది అవుతుంది.
ఓకే.
సో ఆ చిన్న డిస్సాటిస్ఫాక్షన్ ఉంది.
హ్మ్.
కానీ ఈ మీడియం బడ్జెట్ సినిమాలు, ఈ లో బడ్జెట్ సినిమాలు కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి కాబట్టి I'm little bit happy.
అదేలే.
ఆ కళాకారికి లోపల ఉన్న ఆ కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది.
ఆ!
ప్రతిరోజు షూటింగ్లో ఉంటాను, ప్రతిరోజు దాంట్లో ఉంటాను, ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. <laughs>
ఒకసారి జగపతి బాబు గారు ఒక మాట అన్నారు. ఆహ్, 'టెంపర్' అని ఒక సినిమా వచ్చింది. Puri Jagannadh director, junior N T R hero. అందులో పోసాని కృష్ణమురళి గారు ఒక హెడ్ కానిస్టేబుల్ రోల్ చేశారు. జగపతి బాబు గారు, నేను అలాంటి క్యారెక్టర్ కూడా చేస్తాను నేను. నాకు చాలా నచ్చింది. నన్ను ఎందుకు కన్సిడర్ చేయకూడదు దాన్ని? నేను హీరో క్యారెక్టర్‌లో లేదా విలన్ క్యారెక్టర్ మాత్రమే కాదు. అలాంటి క్యారెక్టర్‌లు కూడా నేను చేస్తా.
అవునండి.
సో, నన్ను కన్సిడర్ చేంజ్ చేయండి అని చెప్పి ఆయన ఓపెన్‌గా చెప్పారు ఆయన. ఈవెన్ జగపతి బాబు గారు లాంటి family audience, ఆయనకి ఎంతమంది fans.
Yes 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 sir yes.
So, అలాంటి ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు ఏదైనా ఒక క్యారెక్టర్ చే చూసినప్పుడు, ఒక మూవీ చూసినప్పుడు, ఈ క్యారెక్టర్ నేను కూడా చేస్తాను కదా! నేను బాగా చేయగలుగుతా అని అనిపించేవి ఉంటాయా మీకు?
ప్రతి సినిమాలో నాకు అనిపిస్తుంది <laughs> ఈ క్యారెక్టర్ కూడా.
ఓకే. ఆ!
సో కానీ ఒకటి తెలుగు డైరెక్టర్స్తో కూడా నేను పెద్ద పెద్ద డైరెక్టర్స్తో కలిసినప్పుడు, ఆదిత్య మీరు ఫ్రేమ్లో జస్ట్ మాత్రం నిలబడే ఆర్టిస్ట్ కాదు కదా, ఏదైనా స్పెషల్ వస్తే మీకు ఇస్తాను అట్లాంటి అంటారు.
హ్మ్. హ్మ్. అందరూ అలాగే చెప్తారు. కానీ ఇచ్చేవాళ్ళు లేరే.
అందరు ఇచ్చేవాడు ఎవరు లేరు, <laughs> అందరూ అలా
ఆ! సినిమాలో కనిపిస్తానే ఉంటాయి. మీకు ఇవ్వదగ్గ క్యారెక్టర్‌లు ఉంటాయి అక్కడ.
ఉంటాయి. కానీ ఎందుకు ఏదైనా స్పెషల్ ఉంటే మీకు ఇవ్వాలి కదా, Okay sir.
కానీ మిమ్మల్ని మీరు మాత్రం ఉండరాదు. ఆ! హ్మ్. Okay.
<laughs> కానీ ఈ మీడియం బడ్జెట్ డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్ వాళ్ళు చాలా ఆదరిస్తారు, వాళ్ళు చాలా. సో నేను ఆ రూట్లోనే కంటిన్యూ చేస్తున్నాను.
హ్మ్. ఇదివరకు మ తెలుగు సినిమా అంటే తెలుగు ఇక్కడ వరకే ఉండేది. లిమిట్ అయ్యి ఉండేది. కానీ ఈరోజు Telugu cinema not a just Telugu cinema.
అవునండి,
అది ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అయిపోయింది. Even medium budget, mediocre సినిమాలు కూడా, బడ్జెట్ సినిమాలు కూడా గ్లోబల్ సినిమా అయిపోయింది కదా!
world wide గ్లోబల్ సినిమా అయింది సార్. గ్లోబల్ సినిమా ఆస్కర్ గెలిచింది సార్, తెలుగు సినిమా ఆస్కర్ గెలిచింది రెండు మూడు కేటగిరీస్లో.
అవును. అవును.
గ్రేట్ విషయం.
సో, ఇ ఇప్పుడు వీళ్ళు అందరూ కూడా అంటే తెలుగు యాక్టర్స్‌తో పాటు హిందీ యాక్టర్స్ ఉంటున్నారు, కన్నడం యాక్టర్స్ ఉంటున్నారు, తమిళ్, మలయాళం వీళ్ళందరూ కూడా వస్తున్నారు ఇప్పుడు. చాలామంది తెలుగు నేటివ్ ఆర్టిస్టులే ఉంటారు కదా!
అవును
వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. అరే! మేము మమ్మల్ని తీసుకోకుండా వేరే లాంగ్వేజ్ వాళ్ళు వచ్చి పెట్టేస్తున్నారని బాధపడుతున్నారు వాళ్ళు కూడా.
అవును సార్, అవును సార్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆర్టిస్టులకి ఒక విపరీతమైనటువంటి కాంపిటీషన్ ఎక్కువైపోయింది ఈరోజు.
కాంపిటీషన్ ఎక్కువైందండి.
ఆ!
ఇంకోటి పెద్ద బడ్జెట్ సినిమాలో వాళ్ళకి అసలు బడ్జెట్ ప్రాబ్లం ఏం లేదు కదా.
హ్మ్.
సో ఒక చిన్న అంటే మీరు ఒక ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా చూడండి, దాంట్లో అజయ్ దేవగన్ గారిది ఒక ట్వంటీ మినిట్స్ రోల్ ఉంది, అది ఎవరైనా చేసుకోవచ్చు.
యెస్. ఓకే. హ్మ్. సో, మీరు కన్నేసారన్నమాట అజయ్ దేవగన్ గారు.
ఆ!
ఎవరైనా చేసుకోవచ్చు.
సో, మిమ్మల్ని మీరు ఊహించుకున్నారు. ఓహ్! నేను ఆ!
సో కానీ ఆల్ ఇండియా మార్కెటింగ్ చేయాలి, అట్లాంటివి చేయాలి, అట్లాంటి ఆలోచనతో వాళ్ళ దగ్గర బడ్జెట్ ప్రాబ్లం లేదు కాబట్టి they will put some Hindi ఆర్టిస్టులు కానీ అట్లాంటి
హ్మ్. హ్మ్. అజయ్ దేవగన్ చేసినందువల్ల దానికి ఇంకా ఒక మోర్ ఎలివేషన్ వచ్చిందని ఫీల్ అవ్వచ్చు వాళ్ళు.
ఆహా ఫీల్ అవుతారు. సో మోర్ అది Ajay Ajay Devgan కూడా వస్తారు, అజయ్ దేవ్గన్ ఫ్యాన్స్ కూడా హిందీలో చూ చూడడానికి వస్తారు.
హ్మ్. One of the super star. హ్మ్.
కానీ ఒకటి చెప్తున్నాను సార్, అది ఓకే, కానీ మీరు కేజీఎఫ్
హ్మ్. కానీ చేయగలరు. అదే ఆదిత్య ఓము అలాంటి క్యారెక్టర్‌లు కూడా చేయగలరు ఖచ్చితంగా.
మీరు కేజీఎఫ్ పార్ట్ వన్ చూడండి.
యాహ్!
కేజీఎఫ్ పార్ట్ వన్లో ఒక హిందీ యాక్టర్ కూడా లేదు సార్,
అవును. యెస్.
కానీ అప్పుడు కూడా హిందీలో సూపర్ హిట్ అయింది.
హ్మ్. యెస్.
బాహుబలి పార్ట్ వన్లో ఒక హిందీ యాక్టర్ కూడా లేదు సార్,
హ్మ్.
అప్పుడు కూడా హిందీలో సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును.
సో మేబీ పుష్పలో కూడా పుష్పలో కూడా అందరూ.
ఈ ఈవెన్ 'పుష్ప'. ఆ!
సో
హ్మ్.
సో మేబీ ఒక
సో, ఇది ఆ! అందరూ కూడా కన్సిడర్ చేయాలి దీని విషయాన్ని.
కన్సిడర్ చేయాలి ఈ విషయాన్ని గురించి.
అవును. హ్మ్. హ్మ్.
సో మేబీ ఆ కాంటాక్ట్స్ కోసం కానీ ఆ రిలేషన్షిప్స్ బిల్డ్ చేయడానికి, ఎందుకంటే ప్రతి డైరెక్టర్ మైండ్లో, ప్రతి ప్రొడ్యూసర్ మైండ్లో ఆ థాట్ ఉంటుంది, ఓకే మేము ప్రతి ఇండస్ట్రీలో మాకు రిలేషన్షిప్స్ ఉండాలి, రావాలి మా కోసం.
ఓకే. అవును. హ్మ్. మీరు ఇంత ఇంత టైమ్ పీరియడ్ ఉన్నారు కదా! ఆల్‌మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా!
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి
ఆ! ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా! మీరు అలాంటి రిలేషన్‌షిప్స్‌ని ఎందుకు చే ఇది చేసుకోలే Build చేసుకోలేకపోయారా?
sir. Cinema industry సక్సెస్ ఇండస్ట్రీ అండి.
ఓకే.
సక్సెస్ ఉంటే అన్ని రిలేషన్షిప్స్ ఆటోమేటిక్గా బిల్డ్ అవుతుంది.
హ్మ్.
సక్సెస్ లేకపోతే ఎలా రిలేషన్షిప్స్ బిల్డ్ అవుతుంది?
ఓకే.
సక్సెస్ ఉంటే అందరూ ఆటోమేటిక్గా మా దగ్గరికి వస్తారు.
మీ ఫస్ట్ ఫిల్మ్ డైరెక్టర్ తోటి మీకు ఎంతో కొంత ఇది ఉంటుంది. ర్యాపో ఉండి ఉంటుంది కదా! వైవిఎస్ Chowdary గారితోటి.
Yes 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 అని ఎప్పుడైనా ఏది ఇంటర్వ్యూ అయినా నా గురించి చాలా మంచిగా చెప్తారు సార్, చాలా మంచిగా చెప్తారు.
ఆయన ఎప్పుడు కూడా మళ్ళీ ఉంటారా? చెప్తారు. ఆ!
కానీ సినిమాలు మాత్రం ఇవ్వరు.
అదే కదా కావాలి. పనేముండదు సార్.
మంచిగా అంటే నా గురించి గొప్ప గొప్ప విషయాలు చెప్తారు, కానీ సినిమాలు మాత్రం ఇవ్వరు.
హ్మ్. అదే. అదే ఒకసారి సార్ అది చెప్పకపోయినా పర్లేదు. ఒక క్యారెక్టర్ ఇవ్వండి సార్.
ఇస్తారు ఇస్తారు, మేము ఫ్యూచర్లో ఇస్తారు హండ్రెడ్ పర్సెంట్.
అదే. ఇప్పుడు ఆయన మళ్ళీ ఒక సినిమా స్టార్ట్ చేయబోతున్నారు.
మళ్ళీ చేస్తాం ఫిబ్రవరిలో.
హ్మ్. Fourth generation of N T R.
Yes yes yeah yeah yeah
He is also N T R. హ్మ్. So, అది మంచి anticipated movie present అవును.
yes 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 I wish anticipated movie అండి.
హ్మ్.
చాలా క్రేజ్ ఉంది సినిమాకి, షూటింగ్ ముందే క్రేజ్ స్టార్ట్ అయింది.
అదే. పుష్ప గురించి మాట్లాడేటప్పుడు మీరు ఆహ్, అంటే తెలుగు సినిమా ఇట్లా ఎళ్ళింది కదా! పుష్ప అనేది హిందీలో అన్‌ఎక్స్‌పెక్టెడ్ హిట్ కదా! More than hundred crores net అక్కడ వచ్చింది అది కదా! ఇప్పుడు పుష్ప టూ అనేది చూస్తా ఉంటే మీకేమనిపిస్తుందండి?
Same sir, same. Pushpa two పెద్ద హిట్ అవుతుంది.
హ్మ్.
అండ్ నేను టూ ఇయర్స్ బ్యాక్ ఈ మాట చెప్పినప్పుడు నాకు అంటే Allu Arjun is number one in India నేను చెప్పినప్పుడు నాకు వీభత్సమైన ట్రోలింగ్ జరిగిందండి.
కానీ ఇండియాలోనే హ్మ్. అప్పుడే చెప్పారు మీరు. ఆ!
వీభత్సమైన ట్రోలింగ్ జరిగింది.
ఆ!
ఇది ట్విట్టర్లో, నా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో. అంటే ఏని ఎవరు చెప్పడానికి అంటారు. అంటే అందరూ అంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో మనం తెలుగు హీరోస్కి ఎంత పెద్ద క్రేజ్ ఉంది, ప్రతి పర్సన్కి క్రేజ్ ఉంది.
అవును.
కానీ దాంట్లో అల్లు అర్జున్ గారు నంబర్ వన్, దాంట్లో డౌట్ లేదు. పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత అందరికీ తెలుస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు అది కొంచెం కాంట్రవర్సీ, ఎందుకంటే అప్పటికే బాహుబలి వచ్చేసింది కదా.
జస్ట్ చిన్న విషయం సార్, బాహుబలి ఒక సినిమా, కానీ ఒక యాక్టర్ క్రేజ్ గురించి నేను చెప్తున్నాను Sir.
right.
Just last month ఒక ఇన్సిడెంట్ జరిగిందండి.
హ్మ్.
నా ఊరు నుంచి, కాశీ నుంచి ఒక పర్సన్, ప్రయాగరాజ్ కాశీ దగ్గర ఒక పర్సన్ సైకిల్ చేసి అల్లు అర్జున్తో కలవడానికి ఇక్కడ వచ్చారు సార్.
ఓకే. హ్మ్. ఎక్కడ కాశీ, ఎక్కడ హైదరాబాదు.
ఎక్క ఇక్కడ కాశీ, ఇక్కడ హైదరాబాద్.
ఆ!
సో ఇప్పుడు అందరికీ అర్థం చేసుకోవాలి <laughs> హూజ్ హూజ్ what అని.
అదే. అదే. ఆ!
సో డెఫినెట్లీ ఆ Pushpa two cinema hundred percent success successful cinema అవుతుంది. బట్ ఒక హీరోగా నేను చూశాను సార్, నా ఊరు పల్లెటూరులో వాళ్ళు అల్లు అర్జున్ గారు కానీ ప్రభాస్ గారిది కానీ జూనియర్ ఎన్టీఆర్ గారిది సినిమా చూసి చూసి వాళ్ళు they are they have become huge fans sir.
హ్మ్. Okay.
India మర్చిపోండి సార్.
హ్మ్.
మీకు ఇంకొక విషయం నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో they are super duper hit Telugu హీరోలు.
హ్మ్.
నేపాల్కి మీరు వెళ్తే మీరు షాక్ అవుతారు సార్. వాళ్ళు ఫేవరెట్స్ అంటే ఓన్లీ మాత్రం సౌత్ ఇండియన్ హీరోసే.
ఓకే. ఓకే.
నేపాల్లో పెద్ద క్రేజ్ ఉంది సార్.
అవునా? ఆ!
మహేష్ బాబు గారికి నేపాల్లో మహేష్ బాబు గారు నెంబర్ వన్.
అవునా?
అవును సార్, అవును సార్.
ఆ! <chuckles> ఆ!
సో మహేష్ బాబు గారికి అల్లు అర్జున్కి సూపర్ క్రేజ్ ఉంది సార్.
హ్మ్. ఓకే. సో, దాటిపోయారు. మీరన్నట్టు వీళ్ళంతా కూడా ఇప్పుడు కేవలం తెలుగు హీరోలు కాదు, ఇండియన్ హీరోస్ కూడా కాదు. బయటికి global heroes.
గ్లోబల్ హీరోస్ అండి, Global heroes.
Okay.
Baahubali cinema అంటే చైనాలో ఎంత మంచి బిజినెస్ అయింది బాహుబలి పార్ట్ వన్కి.
Yes. Yes. అవును. హ్మ్. సో, నేపాల్‌లో అయితే మహేష్, ఇండియాలో అయితే అల్లు అర్జును. <laughs>
పాకిస్తాన్లో కూడా సార్ వాళ్ళు ఎక్కువ తెలుగు సినిమాలు చూస్తారు సార్.
హ్మ్. ఆ!
హిందీ డబ్బింగ్ తెలుగు సినిమాలు ఎక్కువ చూస్తారు సార్ పాకిస్తాన్లో.
ఓకే. సరే.